నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం త్వం నమామి శనేశ్వరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం త్వం నమామి శనేశ్వరం. శనీశ్వరుడి జన్మ వృత్తాంతం అందరికీ తెలిసిందే అనుకుంటాను. మరొక్కసారి ఈ శనీశ్వరుని జయంతి రోజు ఆ విశేషం ఏంటో తెలుసుకుందాము. దేవతలు ఒకరిలో ఒకరు పోట్లాడుకుంటూ ఉంటారంట, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ. ఇప్పుడు మన పిల్లలు ఎలా చెప్పుకుంటారో, వీడు ఇది చేశాడు చూడమ్మా, వాడు ఇది చేశాడు చూడమ్మా, నన్ను కొట్టాడు అని చెప్పుకుంటాం కదా. అలా దేవతలు ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకునేవాళ్ళంట. అప్పుడు ఏమైంది, ఇలా కాదు, ఎవరెవరు ఏ కర్మ చేశారో వాళ్ళందరినీ పరిశీలించడానికి ఒక దైవాన్ని నియమించాలి అని అనుకున్నారంట. అప్పుడు శివుడు, విష్ణువు, బ్రహ్మ త్రిమూర్తుల యొక్క తేజస్సును పుంజుకుని శనీశ్వరుని యొక్క జననం జరుగుతుంది. ఆ శనీశ్వరుని యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరికి దేవతలతో సహా మనుషులకు ప్రతి జీవికి కూడా కర్మ ఫలాన్ని అందించేవాడు శనీశ్వరుడు. కర్మ ఫలితాన్ని, ఏ జీవి ఏ కర్మ చేశాడో, ఏ దేవుడు ఏ కర్మ చేశాడో అందరికీ కూడా ఆ కర్మలకు ఫలితాన్ని ఇచ్చేవాడు శనీశ్వరుడు. ఈ విధంగా నియమించబడతాడు. అలా నియమించినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ప్రప్రథమంగా శనీశ్వరుడు పరమేశ్వరుని మీద తన యొక్క వక్ర దృష్టిని అనేది ఉంచడం జరుగుతుంది. వక్రదృష్టి అంటే ఏంటి? న్యాయాన్ని నిర్ణయించడమే వక్రదృష్టి అని ఇందులో అంతరార్థం. ఎదుటి వాళ్ళకి చూస్తే చేసిన దాన్ని సరైన కోణంలో పరిశీలించి దాన్ని నిర్ణయించలేరు, ఇతను చేసింది తప్పు, ఇతను చేసింది కరెక్టు అని చెప్పి. కానీ శనీశ్వరుడు మాత్రమే దాన్ని సరైన దృష్టిలో, సరైన రీతిలో చూసి నిర్ణయించగలడు. కానీ ఇది ఎలా ఉంటుందంటే ఇతరులకు భిన్నంగా ఉంటుంది ఎప్పటికీ. సామాన్యులకు భిన్నంగా ఆలోచించేవాడే శనీశ్వరుడు. అందుకే వక్ర దృష్టి అని అంటారు. ఇది ఇప్పుడు ఎక్కడ దాకా చెప్పుకున్నాము? పరమేశ్వరుని మీద ప్రప్రథమంగా వక్ర దృష్టిని ఉంచాలి అనేది శనీశ్వరుని యొక్క సంకల్పంగా ఉంటుంది. ఆ శనీశ్వరుడు ఏం చేస్తాడు? ఈశ్వర, మీరు నా జన్మకు కారణమయ్యారు. త్రిమూర్తుల యొక్క మీ దయతో, మీ కరుణతో, మీ శక్తులతో నేను జన్మించడం జరిగింది. త్రిమూర్తులలో పెద్దవారైన పరమేశ్వరుడైన మిమ్మల్ని నేను ముందుగా వక్ర దృష్టిని ఉంచాలనుకుంటున్నాను మీ మీద అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు అవునా సరే అని మౌనంగా ఉంటాడు ఈశ్వరుడు. ఆ తర్వాత ఏమవుతుంది, శనీశ్వరునికి కనబడకుండా దొరకకుండా నేను దాక్కోగలిగితే శనీశ్వరుడు నన్ను పట్టుకోలేడు, నన్ను ఏం చెయ్యలేడు అని ఈశ్వరుడు అనుకుంటాడంట. అలా అనుకున్నప్పుడు ఏమవుతుంది, శనీశ్వరుడు రేపు రావాలి, ఇవాళ ఈశ్వరుడు మాయమవుతాడు, లేడు. ఎక్కడికి వెళ్తాడు అని అంటే శ్మశానంలో వెళ్ళి దాక్కుంటాడంట. శ్మశానంలో బూడిద పూసుకుని దాక్కుంటాడంట. ఎందుకు అనంటే శనీశ్వరుడు నన్ను గుర్తుపట్టలేడు, శివుడు అంటే కైలాసంలో చిరుమందహాసముతో ధ్యానముద్రలో ఉండేవాడు శివుడు కదా, మరి ఇలా బూడిద పూసుకుని శ్మశానంలో దాక్కుంటే నన్ను గుర్తుపట్టడు అనే ఒక ఉద్దేశంతో శివుడు దాక్కుంటాడంట. అలా దాక్కున్నప్పుడు ఆ దూరం నుంచి శనీశ్వరునికి తెలిసిపోతుంది కదా, ఎవరెవరు ఏ కర్మలు చేశారో దాన్నే నిర్ణయించగలిగిన శనీశ్వరుడికి ఈశ్వరుడు ఎక్కడున్నాడో కనుక్కోవడం పెద్ద కష్టమేం కాదు కదా. అలా తెలుసుకుని వెతుక్కుంటూ వస్తాడంట. అలా వచ్చినప్పుడు శివుడు దాన్ని పరిశీలించి, అయ్యో నన్ను వెతుక్కుంటూనే వస్తున్నాడు శనీశ్వరుడు, నేను ఇక్కడి నుంచి కూడా తప్పించుకుని వేరే చోటుకి వెళ్ళాలి అని అనుకుంటాడంట. అలా వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తాడు అని అంటే ఒక చెట్టు తొర్రలో దాక్కుంటాడంట. ఆ చెట్టు తొర్రలో దాక్కుని శనీశ్వరునికి కనబడను కదా ఇక్కడైతే అని అనుకుంటాడంట. అలా దాక్కున్నప్పుడు అక్కడికి కూడా వస్తాడు శనీశ్వరుడు. అలా వచ్చినప్పుడు ఏమవుతుంది, శివుడు మళ్ళీ అక్కడి నుంచి స్థాన మార్పిడి చేయాలి అని అనుకుంటాడు. అలా స్థాన మార్పిడి ఎక్కడికి చేస్తాడు అంటే అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏ ప్లేసులో ఉంటే నన్ను శనీశ్వరుడు పట్టుకోలేడు అనే ఆలోచనతో అంతటి తిరుగుతూ ఉంటాడంట. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక కొలను వస్తుంది. ఆ కొలను లో దాక్కుంటే లోపలికి వెళ్ళిపోతే శనీశ్వరుడు నన్ను ఎలా పట్టుకుంటాడు ఇప్పుడు అని చెప్పి వెళ్తాడంట. నీటి లోపలికి వెళ్ళి కూర్చొని అక్కడ ధ్యానం చేస్తూ ఉంటాడంట. ఆ ధ్యానం చేస్తూ ఏమనుకుంటాడు, నన్ను శనీశ్వరుడు పట్టుకోలేదు అని అనుకుంటాడంట. అప్పుడు ఏం జరుగుతుంది, పైనుంచి గట్టు నుంచి శనీశ్వరుడు నవ్వుకుంటూ, ఈశ్వర నేను పట్టుకోకపోతే నువ్వు కైలాసాన్ని వదిలి ఇలా ఇన్ని చోట్ల ఎలా తిరుగుతావు అని నవ్వుకుని వెళ్ళిపోతాడంట. ఇది ఏంటి మరి, శనీశ్వరుడు కర్మఫలదాత అని అంటారు కదా, కర్మఫలదాతకి వక్రదృష్టిని నుంచి తప్పించుకున్నాడు ఈశ్వరుడు. ఎవరు గెలిచిందెవరు? నిజంగానే శనీశ్వరుడు పట్టుకున్నాడా, కర్మఫలాన్ని అందించాడా, లేకపోతే దాని నుంచి తప్పించుకుని శివుడు దాక్కున్నాడా అనంటే రెండూ నిజమే. శనీశ్వరుడు నేరుగా నీకిది కర్మఫలము, నువ్వు ఈ కర్మను చేశావు, ఈ ఫలితాన్ని నువ్వు పొందు అని చెప్పే అవసరం లేకుండానే ఈశ్వరుడే స్వతహాగా తనను తాను కర్మకు సరెండర్ చేసుకున్నాడు. ఇది ఇది జగన్నాటకంలో ఒక భాగము. చూడండి, ఇప్పుడు శివుడు ఇప్పుడు ఎక్కడున్నాడు అనంటే కొలనులో దాక్కున్నాడు. ఆ కొలనులో దాక్కున్నాడు అనంటే ఏంటర్థము? నీటి లోపల వెళ్ళి కూర్చున్నాడు, కూర్చుని తపస్సు చేస్తూ ఉన్నాడు అక్కడ. అనంటే ఎక్కడున్నాడు? గంగ లోపల ఉన్నాడు శివుడు. మరి ఇది నిజంగా కర్మఫలమా అనంటే ఖచ్చితంగా కర్మఫలమే. ఎందుకు అని అడగచ్చు మీరు. సగర కుమారులు అదేదో యుద్ధంలో ఓడిపోయి భస్మ కుప్పలుగా పడుంటారు. అలా పడున్నప్పుడు భగీరథుడు వాళ్లకు మోక్షాన్ని ప్రసాదించాల్సిన వాళ్ళ వారసుడు కాబట్టి నీళ్లు లేక సతమతమవుతూ ఉంటాడు. నీళ్లు బూడిద కుప్పల్ని నీటిలో కలపాల్సి ఉంటుంది. అప్పుడు నీటి కోసం ఈశ్వరుడి ని అడిగితే ఇలా గంగాదేవిని నువ్వు రప్పించాల్సి ఉంటుంది అని ఈశ్వరుడు ఉపాయం చెప్తాడు. అలా ఉపాయం చెప్పినప్పుడు గంగాదేవికై భగీరథుడు ఘోర తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేయగా గంగాదేవి ప్రసన్నురాలై ఆకాశం నుంచి గంగా వస్తాను, అయితే నా ఉద్ధృతికి భూమి తట్టుకోలేదు కదా, మరి మధ్యలో ఒక నన్ను పట్టుకోగలిగిన, నన్ను మోయగలిగిన శక్తి కలిగిన ఒక మహానుభావుడు ఉండాలి అని అంటాడు. అలా అన్నప్పుడు మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్తే, సరే నేను గంగాదేవిని పట్టుకుంటాను, రమ్మని చెప్పు అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు గంగాదేవి వస్తుంది, ఆకాశం నుంచి ఉద్ధృతిగా వస్తుంది. అలా వచ్చినప్పుడు శివుడు ఇలా నిలబడి జటాజూటాన్ని మొత్తం విప్పి అందులో ఆ గంగ పడుతూ ఉన్న సమయంలో జటాజూటాన్లో బంధిస్తాడన్నమాట. శివుడు ఏం చేస్తాడు? గంగాదేవిని బంధిస్తాడు. అలా బంధించడము అనేది ఆయన చేసిన కర్మ. ఇది తన స్వార్థం కోసం చేసింది కాదు, లోక కళ్యాణం కోసం చేసింది. అయినా ప్రతి కర్మ కూడా లెక్కించబడుతుంది, దానికి ఫలితం ఇవ్వబడుతుంది. కనుక ఇది జరుగుతుంది. ఏంటి? గంగాదేవిని పరమశివుడు బంధించాడు, ఇది కర్మ అనేది రికార్డ్ అవుతుందన్నమాట. ఇలా రికార్డ్ అయినది శనీశ్వరుని దృష్టికి వెళ్ళినప్పుడు దానికి ఫలితాన్ని ఇవ్వాలి. దానికి ఫలితాన్ని ఇవ్వాలంటే ఏంటి ఫలితము? గంగాదేవిని బంధించిన పరమేశ్వరుడు గంగాదేవి చేత బందీ అవ్వాలి అనేది కర్మఫలము. ఆ ఫలాన్ని అందించాలి, ఇది మీరు చేసిన కర్మ అని వెళ్ళి శివుడి దగ్గరికి చెప్పేలోపే శివుడే స్వతహాగా సరెండర్ అయిపోయి, ఇది ఒక జగన్నాటకమనే చెప్పాలి, సరెండర్ అయిపోయి వెళ్ళి గంగాదేవి ఒడిలో కూర్చుంటాడు ఆయన. ఇది జరిగిన సంగతి. అయితే ఇది నిజంగా పురాణ కథ కదా, దీనికి అంత విలువ ఉందా, ఇది నిజమేనా అని అంటే ఖచ్చితంగా నిజమే. కర్మఫలము అనేది మనిషికే కాదు, జంతువులకే కాదు, దేవతలకు కూడా తప్పినది కాదు. ప్రతి దైవము కూడా కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. దైవంతో పాటు దైవమే కర్మఫలాన్ని అనుభవించినప్పుడు మనుషులు ఏ పాటి వాళ్ళు? కాబట్టి మనుషులు కూడా ఇప్పుడు ఈ కలియుగంలో ఇన్ని బాధలకు గురి అవుతున్నారు అనంటే కేవలం అది కర్మఫలదాత శనీశ్వరుని యొక్క కరుణ అని చెప్పాలి. ఇది కరుణ ఎలా అవుతుంది, బాధలు కదా పడుతున్నాము అనంటే ఇది ఇందులో ఉన్న మర్మం ఏంటి అనంటే, ఈశ్వరుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? గంగాదేవి ఒడిలో ఉన్నాడు. ఇది నిజంగా కథ కదా అంటే కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన. దీనికి మన శనీశ్వరుడే సాక్షి. ఆయనే ఈ యొక్క కథను రక్తి కట్టించాలి అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం. ఏంటి ఎలాగా అనంటే, ఇప్పుడు నేను చిదంబర రహస్యము అని ఏదైతే చెప్తున్నానో ఆ చిదంబర రహస్యంలో శివుడు భూమికి వస్తాడు అనేది నేను చెప్తున్న రహస్యంలోని మర్మం, ఆ చిదంబర రహస్యంలోని మర్మం. ఇలా భూమికి వస్తాడు అంటే ఎలా వస్తాడు, ఎక్కడున్నాడు అంటే ఇందాక చెప్పినట్టు కొలనులో దాక్కుని ఉన్నాడు అని చెప్పా కదా. అలా మనిషిగా పుట్టిన ఈ కర్మను అనుభవించడానికి శివుడు మనిషిగా పుట్టాడు. అలా మనిషిగా పుట్టిన శివుడు తన కర్మ ఫలానికి కారణంగా, తన కర్మఫలం కారణంగా నీటిలో మునిగిపోయాడు. ఇది ఖచ్చితంగా జరిగిన ఒక సంఘటన. ఈశ్వరుడు భూమిలో పుట్టాడు, తల్లిదండ్రుల గర్భంలో జన్మించాడు. ఆ జన్మించిన ఈశ్వరుడు తన కర్మ ఫలానికి కారణంగా ఇప్పుడు నీటి పాలయ్యాడు. అలా నీటి పాలైన ఈశ్వరుణ్ణి మనము రప్పించాలి. ఎలా రప్పించాలి అని అంటే, భగవంతుణ్ణి మెప్పించి రప్పించగలిగే ఒక్క శక్తి భక్తిలోనే ఉంది, స్తుతిలోనే ఉంది, స్మరణలోనే ఉంది, ఆయన యొక్క భజనలోనే ఉంది. ఎప్పుడైతే మనం ఈశ్వరుణ్ణి, ఈశ్వర నువ్వు రావాలి, ఈ ఇందాకే చెప్పినట్టు ఈశ్వరుడు తన కర్మఫలానికి శనీశ్వరుడు ఇస్తే వెళ్ళింది కాదు అని మనం ఇక్కడ గుర్తించాలి. తనకు తానుగా ఈ కర్మను స్వీకరించాడు ఈశ్వరుడు. కాబట్టి ఈ మానవ ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఉన్నది ఏంటి అని అంటే కర్మఫలమే, కేవలం కర్మఫలమే అన్నది మనం గ్రహించాలి ముందు అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయము. అయితే ఈ విషయాన్ని చెప్పడం కోసమే నేను శివదూతగా, శివదూత అంటే ఎవరు అని అంటే చాలామంది అఘోరీలు, మరి ఇంకొకరు ఇంకొకరు అనుకుంటూ ఉంటారు. కానీ శివుడికి సాన్నిహిత్యంలో ఉండి, శివ సాన్నిధ్యంలో ఉండి అనుక్షణం శివుణ్ణి ఏమంటారు పరిశీలిస్తూ పర్యవేక్షణలో ఉంచుకునేది పార్వతీదేవి. ఆ పార్వతీదేవి ఎన్ని రూపాలైనా ధరించగలదు, ఏ రూపాన్నైనా తీసుకోగలదు. ఇప్పుడు శివదూతగా శివుడి యొక్క సందేశాన్ని, ఏ సందేశాన్ని? మనుషులందరూ కూడా కర్మఫలానికి బద్దులు, కర్మలతో ముడిపడిన వీళ్ళ జీవితాలు కర్మఫలము అన్నదాన్ని ఏమంటారు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని అంటారు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఏంటి? జ్ఞానము అనే అగ్ని చేత కర్మ అనేది దగ్ధం చేయబడుతుంది అనేది మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన వాక్యం. కాబట్టి మనం ఏదైతే కర్మలకు లోబడి కర్మలలో చిక్కుకొని, కర్మ బంధనలలో చిక్కుకొని సతమతమవుతున్నామో వాటన్నింటికీ పరిష్కారం ఉంది. అదే జ్ఞానము అనే అగ్నిని మనం పొందడము, జ్ఞానాన్ని పొందడము. ఆ జ్ఞానమే మనకు అగ్నిలా మన కర్మల్ని దహించి వేస్తుంది అనేది ఇక్కడ సారాంశము. కాబట్టి ఇప్పుడు శివుడు ఇట్లాంటి ఒక గంగాదేవి ఒడిలో ఉండి ప్రపంచానికి దూరంగా, పార్వతీదేవికి దూరంగా ఉన్నప్పుడు ఇది లోకానికి శోభనిస్తుందా లేకపోతే లోకానికి కీడు చేస్తుందా అంటే ఖచ్చితంగా కీడే చేస్తుంది. శివుడు లేని ప్రపంచము, ప్రపంచానికి దూరమైన శివుడు, శివుడు లేని ప్రపంచము ఎంతటి దారుణమైన స్థితిలో ఉంటుందో అదే దారుణమైన స్థితిలో మనం ఇప్పుడు ప్రపంచాన్ని చూస్తున్నాము. కాబట్టి ఇదంతటినీ సమన్వయపరచాలి, దీనంతటినీ సరిచేయాలి అని అంటే శివుడు రావాల్సి ఉంటుంది. శివుడు రావాలి అని అంటే మనం ఆయన్ని స్తుతి చేయాల్సి ఉంటుంది. ఇది నేను చిదంబర రహస్యంలో చెప్తున్న సారాంశము. ఓకేనా? అయితే ఇక్కడ చిన్న ఇంకొక విషయం తెలుసుకుందాము. మనము కంచి కామాక్షి అమ్మవారి గురించి చాలా గొప్పగా విన్నాము. మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఒక విషయం చెప్పారు. అమ్మవారు భూలోకంలో పుట్టి ఆమె పని ఏంటి అని అంటే ఎప్పుడూ శివారాధనే ఆమె పని. శివుణ్ణి ఆరాధించడమే ఆమె పని అనునిత్యము కూడా. అలా మనస వాచ కర్మణ కూడా అమ్మవారు శివుణ్ణి ఆరాధిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే నేను ఈశ్వర అని చిన్ననాటి నుంచి కూడా ఈశ్వరుని యొక్క ధ్యానంలో నా జీవితాన్ని గడుపుతున్నాను, ఆ ఈశ్వరుని యొక్క సేవకు, లోక కళ్యాణానికి నా జీవితాన్ని అంకితం చేశాను. అదేవిధంగా కంచి కామాక్షి దేవి కూడా, కంచి కామాక్షి దేవే కాదు, అమ్మవారు ఎన్నిసార్లు అవతరించినప్పటికీ భూమి మీద ఇలాగే అమ్మవారు ఎన్నిసార్లు భూమి మీద అవతరించినప్పటికీ ఆమె పని ఏంటి అనంటే పరమశివుణ్ణి ప్రజలకు దగ్గర చేయడము, పరమశివుని యొక్క కటాక్షాన్ని ప్రజలకు అందివ్వడము, తను పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడము, ఆ తరువాత ప్రసన్నుడైన ఆ పరమేశ్వరుణ్ణి ప్రజలకు దగ్గర చేయడము. ఎలా అనంటే ప్రజలకు మార్గం చెప్పడం, మార్గనిర్దేశనం చేయడం. శివుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మనకు సకల జీవులకు తండ్రి అయిన శివుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పడమే ఆ తల్లి యొక్క అహర్నిశ ప్రయత్నము అయి ఉంటుంది. అదే ఈ క్రమంలో కంచి కామాక్షి దేవి కూడా తన ధ్యాన నిమగ్నంలో ఉంటుంది. శివలింగాన్ని ఒకటి ఏర్పాటు చేసుకుని కూర్చుని, శివలింగం ముందు కూర్చుని ధ్యానం చేస్తూ ఉంటుంది. అయితే అప్పుడు ఏం జరుగుతుంది అనంటే గంగాదేవి శివుణ్ణి తనతో పాటు తీసుకెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తుంది. ఇది మనకు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన నిజమైన కథ కాబట్టి దీన్ని మనం నమ్మి తీరాలి. అప్పుడు ఏం జరిగింది అనంటే గంగాదేవి శివుణ్ణి తనతో పాటు తీసుకెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంది. ఎందుకు తీసుకెళ్ళాలి? అవును, ఎందుకు తీసుకెళ్ళాలి అనంటే తను శివుడి యొక్క భార్య అనేది ఒక మాట అయితే, నా భర్త నాతో ఉండాలి అని ఆమె అనుకోవడంలో తప్పు లేదు, అది రెండవ సంగతి అయితే. మూడవది ఏంటి అనంటే కర్మఫలము. ఎప్పుడైతే నన్ను శివుడు బంధించాడో శివుణ్ణి నేను బంధించాలి అనేది విధి లిఖితము, ఎవరు తప్పించలేనిది. అమ్మవారు కూడా ఇలా అనుకోని ఉండకపోవచ్చు, నన్ను బంధించాడు కాబట్టి నేను బంధించాలని, కానీ ఇది విధి లిఖితము. ఏది ఎలా జరగాలో దానికి అనుగుణంగానే వారి వారి ప్రవర్తన అనేది ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే పరమేశ్వరుడు శనీశ్వరుని నుంచి తప్పించుకుని నేను దాక్కోవాలి అనుకుని తన కర్మఫలాన్ని తానే స్వీకరిస్తాడో, అదేవిధంగా ఇప్పుడు గంగాదేవి కూడా తనకు తెలియకుండానే నా భర్త నాతో ఉండాలి అని అనుకుని అతనికి కర్మఫలాన్ని అందించే రీతిగా ఆమె వ్యవహరిస్తుంది. ఎలాగా అనంటే, ఎప్పుడైతే పార్వతీదేవి తన ముందు శంకరుణ్ణి శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని తపస్సు చేస్తూ కూర్చుంటుందో అప్పుడు గంగాదేవి రావడం అనేది పసిగడుతుంది పార్వతీదేవి. అలా పసిగట్టిన పార్వతీదేవి ఏం చేస్తుంది అంటే శివుణ్ణి గంగపాలవ్వకుండా, గంగాదేవి తీసుకెళ్లకుండా గట్టిగా కౌగిలించుకుంటుంది ఆ యొక్క లింగాన్ని. అలా కౌగిలించుకున్న దానికి ఆధారమే శివలింగం పైన అమ్మవారి చేతి ముద్రలు, వేలి ముద్రలు ఉంటాయి అనేది మనకు చాగంటి కోటేశ్వరరావు గారు, మన గురువు గారు చెప్పిన విషయము. అయితే ఇది ఏంటి అనంటే గంగాదేవి శివుణ్ణి తనతో తీసుకెళ్లకుండా అమ్మవారు చేసిన ప్రయత్నం అది. మనకు స్పష్టమవుతుంది కదా ఇక్కడ. అంటే ఎన్నోసార్లు గంగాదేవి తనతో పాటు శివుణ్ణి తీసుకెళ్లాలని ప్రయత్నం చేసింది. తీసుకెళ్ళిందా అనంటే తీసుకెళ్ళింది అన్న కథ ఇంతవరకు వినలేదు. అయితే ఇప్పుడు జరిగింది అని నేను చెప్తున్నా, ఎందుకంటే దీనికి సాక్షి నేను. సో మీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను. ఈ శనీశ్వరుని జయంతి రోజు ఈ దివ్యమైన పరమేశ్వరుని లీల కథను మీరందరూ విన్నారు కదా. దీన్ని మనసారా తలుచుకోండి. ఆ పరమేశ్వరుని యొక్క లీలలు అనంతమని తెలుసుకోండి. కర్మఫలం అనేది ఈ కలియుగంలో రాజ్యం ఏలుతుంది అని అర్థం చేసుకోండి. ఈ కర్మఫలానికి జ్ఞానము అనే ఒక్క ఆయుధమే పరిష్కారము అని అర్థం చేసుకోండి. కర్మఫలానికి విరుగుడు జ్ఞానము. జ్ఞానము అంటే ఏంటిది అని అంటే నేను ఎవరు అని తెలుసుకోవడమే జ్ఞానము. నేనెవరు? నేను శివజ్యోతిని. ఇందాక పక్కన ఒక అమ్మాయిని కొట్టాను, నేను శివజ్యోతిని, నేను కొట్టాను అని అనుకుంటే అది నీ తప్పు కాదు. ఆ అమ్మాయికి కర్మఫలాన్ని అందించడానికి నిన్ను ఇక్కడ శనీశ్వరుడు ప్రయోగించాడు. నువ్వు శివజ్యోతి కాదు, నీలో ఉన్నది పరమాత్మ అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా నేను ఫలానా, నేను ఈ తప్పు చేశాను అని కృంగిపోవడం తప్పు, అది కాదు. నేను నిమిత్త మాత్రుడను, నా చేతుల్లో ఏమీ లేదు, ఈశ్వర నువ్వే నన్ను నడిపిస్తున్నావు, నేనన్నది శూన్యము, నువ్వే నాలో ఉండి అన్ని పనులు చేస్తున్నావు, కర్త కర్మ క్రియ మొత్తము నీవే కారకుడవు, నీవే సూత్రధారివి, కాబట్టి నేనున్నది శూన్యము అని అనుకోవడమే జ్ఞానము. తెలిసింది కదా. జ్ఞానం అంటే ఏంటి అంటే నేనన్నది శూన్యము, అంతా జగన్నాటకమే. నేను తప్పు చేశాను అనుకోవడమే పెద్ద తప్పు. జగన్నాటకంలో నేను ఒక పాత్రధారిని మాత్రమే. జగన్నాటకాన్ని ఆడించేవాడు ఆ పరమశివుడు, ఆ కైలాసపతి. ఆయనే తను చేసిన కర్మకి లోక కళ్యాణం కోసం నీటిని భూమికి తీసుకురావడం కోసం గంగాదేవిని యొక్క ఉధృతిని తట్టుకోవడానికి ఆయన సహకరించాడు. ఆయనే మధ్యలో లేకపోతే ఆ గంగాదేవి ఉధృతికి ప్రపంచమంతా కూడా ఏమయ్యేది? నీటి పాలయ్యేది, గంగ పాలయ్యేది. అలా కాకుండా మన ప్రపంచాన్ని, లోకాన్ని కాపాడాడు ఆయన కదా. అలా చేయడం ఆయన తప్పు అని అనుకుంటే ఎలా? కాదు కదా. సో ప్రపంచం కోసం, లోకం కోసం, లోక కళ్యాణం కోసం చేసిన ఆయన యొక్క కర్మకు ఫలితంగా ఆయన ఇప్పుడు గంగాదేవి ఒడిలో ఒదిగి ఉన్నాడు. ఆయన్ను మనం మన భక్తి కొలది ఈశ్వరా నువ్వు రావయ్యా, గంగాదేవి బంధించింది అని అనుకుంటున్నాం మనం, కానీ అదంతా ఆయన లీల. ఎప్పుడైతే ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకొని నేను దూతను పంపించాను, నా పార్వతిని దూతగా పంపించాను, ఆమె చెప్పిన మాటని వాళ్ళు ఎంతవరకు వింటారో, ఎంతవరకు వాళ్లకు నా మీద భక్తి ఉందో, నా సగభాగమైన పార్వతి మీద ఎంతవరకు భక్తి ఉందో, ఆమెను వాళ్ళు ఎంతవరకు గౌరవిస్తారో, ఆమె మాటను ఎంతవరకు వింటారో చూద్దాము. ఎప్పుడు తన మాటను విని తను చెప్పినది ఆచరించి నన్ను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తారో అప్పుడే నేను ప్రసన్నుడనై ప్రసన్న రూపముతో భూమికి ఏతించుతాను అనే నిర్ణయంతో ఆయన అక్కడ నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. కాబట్టి ఈ నా మాటను విని, నా బుజ్జి పిల్లలు కదా మీరందరూ కదా, నేను ఈ బాధ్యతను మోసుకొని వచ్చాను మీ అందరి కోసం. నేను పడుతున్న బాధ, నేను పడుతున్న క్షోభ, నేను పడుతున్న అంతర్మదన అన్నది ఎవ్వరికీ అర్థం కానిది, ఈవెన్ నేను కూడా వివరించి చెప్పలేనిది. కేవలం ఆ పరమశివుడికి మాత్రమే తెలుసు నా నిష్ట ఏంటో, నా ధర్మం ఏంటో, నేను పడుతున్న క్షోభ ఏంటో. ఓకేనా? కాబట్టి నేను చెప్పేది భక్తిపూర్వకంగా అర్థం చేసుకోండి. అప్పుడే నిశ్చలమైన మనసుతో అర్థం చేసుకోండి, అప్పుడే మీ వరకు అది చేరగలుగుతుంది. కాబట్టి కర్మ ఫలితాన్ని తొలగించుకోవాలి అని అంటే పరమశివుడు రావాలి, ఆయనకు కర్మఫలం అన్నది తొలగాలి. భక్తి. ఇప్పుడు దేవుణ్ణి సృష్టించింది ఎవరు అనంటే మనుషులు. మనుషుల్ని సృష్టించింది ఎవరు అంటే దేవుడు కదా.
ఇలా ఒకటితో ఒకటి అవినాభావ సంబంధం ఉంది. అలా పరమశివుడు మనల్ని కరుణిస్తేనే మనం ఆయన్ని ప్రసన్నం చేసుకోగలుగుతాము. మనం ప్రసన్నం చేసుకుంటేనే ఆయన భూమికి రాగలుగుతాడు. సర్వం ఈశ్వరార్పణమస్తు. లోక కళ్యాణమస్తు.